ఈరోజు పాతకడప చెరువు దగ్గర దగ్గర 450 పైచిలుకు ఎకరాల స్థలం. ఈ పాతకడప చెరువును గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ అన్యాక్రాంతం అవుతూ ఉంది. మరి ఎందుకు అన్యాక్రాంతం అవుతుందంటే పాత డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు ఈరోజు మత్స్యకారుల ఆఫీస్ అంటే ఏడీ ఆఫీస్ ఇక్కడ ఉంది. ఆ ఏడీ ఆఫీస్లో నుంచి గేటు ఓపెన్ చేసుకొని రాత్రింబవళ్ళు దగ్గర దగ్గర 400 నుంచి 500 టిప్పర్లు తోలారు. మరి నిన్న పాతకడప ప్రజలు ఇక్కడ చెరువు కమిటీ చైర్మన్ అందరూ కలిసి వాళ్ళని పట్టుకుంటే వాళ్ళు చెప్పేది వాళ్ళు చాలా గొడవ చేసి ఎంఆర్ఓ వాళ్ళు దాన్ని సీజ్ చేయడం జరిగింది. మేము చాలా ఏళ్ళ నుంచి చెప్తా ఉన్నాం, ఈ సర్వే చేయాలా, బౌండరీస్ ఫిక్స్ చేయాలా. ఎందుకంటే ఈ చెరువు కింద దగ్గర దగ్గర 3500 నుంచి 4000 ఎకరాలు సాగులో ఉంది. అటువంటి దాన్ని అన్యాక్రాంతం చేసి అసలు దానికి బదులుగా ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కూడా పెద్ద ఆర్డర్ ఉంది. ఇక్కడ బఫర్ జోను 75 మీటర్స్ వరకు ఏ కన్స్ట్రక్షన్ చేయకూడదు. ఎవరిదైనా పొరపాటున ఉన్నా కూడా వాళ్ళు వ్యవసాయానికి ఉపయోగించుకోవాల్సిందే తప్ప ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకూడదని సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. అటువంటి ఆర్డర్స్ కూడా బేఖాతరు చేసి గత ప్రభుత్వంలో ఒక వెంచర్ వేశారు. వెంచర్ వేసినప్పుడు పాతకడప ప్రజలతో మేము చాలా పోరాటాలు చేశాం. ఆ కేసీ కెనాల్కు బ్రిడ్జ్ కూడా కట్టారు. అంటే ప్రభుత్వాలు ఉంటే, రాజకీయ ఒత్తిళ్లుంటే ఏమైనా చేయొచ్చనే దృక్పథంతో మరి ఏ పార్టీ అయినా ఈ విధంగా ప్రవర్తించడం దారుణం. కలెక్టర్ గారికి ఒకటే విన్నవిస్తూ ఉన్నాం, తప్పకుండా ఈ సీజ్ చేసిన వెహికల్స్ ఎక్కడి నుంచి మరి గ్రావెల్ తోలారు, అక్కడ సీనరేజ్ కట్టారా, వాళ్ళకు పర్మిషన్స్ ఉన్నాయా, ఇక్కడ పర్మిషన్స్ లేకోకుండా ఏ విధంగా మత్స్యకార అధికారులు వాళ్ళకు ప్రోత్సహించినారో వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలని బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
అదేవిధంగా రేపు కలెక్టర్ను కూడా కలుస్తూ ఉన్నాం. తప్పకుండా దీని మీద తగు చర్య తీసుకోవాలని చెప్పి కూడా కలెక్టర్ను విజ్ఞప్తి చేస్తాం.
ఎంఆర్ఓ ఏమంటాడంటే ఇది పట్టా ల్యాండ్ అంటాడు ఎంఆర్ఓ.
ఇది పట్టా ల్యాండ్ ఉన్నా ఏదున్నా as per national green tribunal ప్రకారం ఇది బఫర్ జోన్ 75 మీటర్స్ వరకు ఏ కన్స్ట్రక్షన్ చేయకూడదు. వాళ్ళకు తెలుసో తెలియదో, మరి వాళ్ళు చదువుకున్నారో లేదో, వాళ్ళకి ఏమన్నా ముడుపులు పుట్టాయో మాకు అర్థం కావడం లేదు. కానీ ఈ విధమైన లేదంటే మమ్మల్ని అడిగితే మేము ఆర్డర్ కూడా పంపిస్తాం. ఈ బఫర్ జోన్లో ఈ విధంగా చెరువులో మట్టి దోలి, గ్రావెల్ దోలి ఈ విధంగా ఆక్యుపై చేస్తానంటే యంత్రాంగం ఏమి చేస్తుందని మేము అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా మత్స్యకార ఏడీని కానీ వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ను కానీ దీని మీద తగు చర్య తీసుకోవాలని కూడా కలెక్టర్ను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
బఫర్ జోన్ అని ఎలా గుర్తిస్తారు? ఇప్పుడు పట్టా ల్యాండ్ అంటున్నారు వాళ్ళు.
అంటే వాటర్ ల్యాండ్ ఇప్పుడు చెరువు ఉంది, చెరువు దీన్ని FTL నుంచి ఒక 75 మీటర్స్ వరకు బఫర్ జోన్ అంటారు.
ఎఫ్టీఎల్ అంటారు.
దాంట్లో ఈ కెనాల్స్ పోతున్నాయి. Canals primary canal, secondary canal, minor canals ఉంటాయి. ప్రైమరీ కెనాల్కి అయితే 75 మీటర్స్ ఉంటుంది, సెకండరీ కెనాల్ అయితే 25 మీటర్స్ ఉంటుంది. ఈ విధమైన మరి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చింది. ఈ విధంగా ఈ గ్రీన్ ట్రిబ్యునల్స్ ఉన్నాయి కాబట్టి మనమందరం సుభిక్షంగా ఉన్నాం. ఇప్పుడు చూస్తున్నాం కడప నగరం చిన్నపాటి వర్షం వస్తే ఏ విధంగా మునిగిపోతుందో మనం అందరం చూస్తున్నాం. ఎందుకంటే అప్పటి పాలకులు వాళ్ళకు ఒత్తాసు పలికి, రాజకీయ నాయకులు వాళ్ళకు ఒత్తాసు పలికి వాళ్ళు ఇచ్చే చిల్లర కక్కుర్తుపడి ఇప్పుడు అన్ని కెనాళ్ళు, కాలువలు, కుంటలు అన్నీ బూట్ చేశారు కాబట్టి కడపంతా చిన్నపాటి వర్షానికి కూడా మునిగిపోతా ఉంది. ఇప్పటికైనా అధికారులు కానీ, రాజకీయ నాయకులు, పార్టీ పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఆలోచించండి. తప్పకుండా దీన్ని పరిష్కారం చేస్తే ప్రజలు హర్షిస్తారని తప్ప మరి ప్రజలతో ఓట్లు తీసుకున్నారు. ఓట్లు తీసుకున్న మీరు ప్రజల మన్ననలను పొందాలని మేము కోరుకుంటా ఉన్నాం. అంటే పూర్వము ఇది కేసీ కెనాలు ఎక్కడి నుంచో టైల్ పాండ్ ఇది.
పైరు పెట్టుకునే దానికి వాళ్ళకి అథారిటీ,
ఈ టైల్ పాండులో తీసుకున్నప్పుడు టైల్ పాండ్ తీసుకున్న వాళ్ళది కొద్దిగా ఉండొచ్చు, ఎక్స్టెంట్ ఉండొచ్చు.
పైరు పెట్టుకునే ఆఫీసర్ సార్.
దాంట్లో భాగంగా పక్కన కేసీ కెనాల్ ఉకాయపల్లకు పోయే మెయిన్ కెనాల్ ఒకటి పోతా ఉంది. ఆ మెయిన్ కెనాల్ ఒకటి పోతా ఉంది, పక్కన ఇక్కడ పెద్ద చెరువు ఉంది. ఈ రెండు మధ్యలో చెరువు పక్కనే బఫర్ జోన్ అంటే 75 మీటర్స్ ఆక్యుపై చేస్తుంది. ఆ 75 మీటర్స్లో ఎటువంటి అన్యాక్రాంతం చేయకూడదు, ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకూడదు. గ్రీన్ ట్రిబ్యునల్ ఆర్డర్ అది. మరి ఈ అధికారులు ఏ విధంగా చేస్తున్నారో, ఏ విధంగా వాళ్ళు తిలోదికం చేస్తున్నారో రూల్స్ను కూడా మాకు అర్థం కావడం లేదు.
సార్ నమస్తే సార్, నా పేరు Shyamala sir, DD fisheries FAC sir. నేను ఈ మధ్య ఇటీవల కాలంలోనే రావడం జరిగింది. నిన్న జరిగిన సంఘటనకి సంబంధించి మా డిపార్ట్మెంట్ అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే చెరువు కూడా మాదే, చెరువు కబ్జా అవుతున్న అధికారులు పట్టించుకోవట్లేదు అని ఒక ఆరోపణ సార్. చెరువుకు సంబంధించి పూర్తి అధికారం అది వాటర్ ఇరిగేషన్ శాఖ అంటే నీటిపారుదల శాఖ పరిధిలో ఉంటాయండి చెరువులు. తర్వాత అక్కడ ల్యాండ్ వచ్చేసి మున్సిపాలిటీ పరిధిలో ఉంటుందండి. ఇక్కడ మేము ఈ ఇష్యూలో మా తప్పు ఏంటంటే మా ఆఫీసు గుండా ఆ వెహికల్స్ పోవడం అనేదే తప్పండి. ఆ రోడ్ అనేది మిగతా అంటే శ్మశానానికి కూడా దారి ఉంది. అక్కడికి సంబంధించి ప్రతిరోజు చాలామంది వ్యక్తులు వస్తుంటారు, చిన్న చిన్న వాహనాలు కూడా వస్తుంటాయి, అంటే కార్లు, ఆటోలు, తర్వాత మోటార్ సైకిళ్ళు, అట్లా చాలామంది మనుషులు వస్తుంటారండి. ఇది రిలీజియస్కి సంబంధించింది కాబట్టి మేము వీళ్ళని అడ్డుకోలేదు. అది ఎప్పటి నుంచో, అది ఈ రోజు జరుగుతున్నది కాదండి, ఎప్పుడో కొన్ని దశాబ్దాల నుంచి అది జరుగుతూనే ఉంది. అట్లాగే వీళ్ళు కూడా అదే రోడ్డును వాడుకుంటున్నారు అనుకున్నాము. ఇది వీళ్ళు అబ్జెక్షన్ చెప్పిన వెంటనే మాకు గేటు లేకపోయినప్పటికీ కూడా అక్కడ రాళ్ళు అడ్డం పెట్టి ఉన్న గేటును వేసి మా మనుషులను పెట్టి ఆ ట్రిప్పర్లను ఆపేయడం జరిగింది సార్. రోడ్డులో ఏదైతే డ్యామేజ్ అయిందో అది కూడా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ద్వారానే ఆ రిపేర్లు కూడా చేయిస్తాం సార్. ఇంతకు మించి మత్స్యశాఖకు ఇందులో ఎటువంటి పాత్ర లేదు సార్. ఆయన గ్రావెల్ ఎక్కడి నుంచి వేయిస్తున్నాడు అనేది మాకు తెలియదు, తర్వాత ఆ ల్యాండ్ ఎవరిది అనేది మాకు తెలియదు సార్. ఇది జస్ట్ మా దగ్గర పోయినప్పుడు మాకు అనుమానం రాలేదు, ఇది పబ్లిక్ దారి అనుకున్నాము. తెలిసిన వెంటనే వాటిని ఎక్కడికక్కడ మేము స్టాప్ చేసేసినాం సార్. సార్ వాచ్మెన్ అనేది ఇక్కడ blind people sir, blind person sir watchman. ఆయన రాత్రిపూట పెట్టడం అంటే ఆయన కనిపించదు కాబట్టి ఇక్కడ మా దగ్గర పాండ్స్ ఉంటాయి, ఆయననే పడిపోయే అవకాశం ఉందనేటట్టు వాళ్ళ భార్య చేస్తుంది సార్. కొంచెం మిడ్ నైట్లో ఆ అమ్మాయి కూడా వెళ్ళిపోయి, ఆ అమ్మాయి కూడా చిన్న ఏజ్ అమ్మాయి సార్, ఇటువంటి అంటే ఇక్కడ చాలా వెనకాల అంతా కూడా పాడుబడిన ప్రదేశం కాబట్టి చాలా అనైతికమైన సంఘటనలు జరగడానికి కూడా అవకాశం ఉంది సార్. అటువంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయి మిడ్ నైట్ నుంచి మళ్ళీ ఇంటికి వెళ్తుంది సార్. చిన్నపిల్లలు ఇద్దరు, అంటే మదర్ ఫీడ్ సార్ ఆ అమ్మాయి కూడాను. అటువంటి పరిస్థితుల్లో ఆ అమ్మాయి వెళ్తుంది. సో ఇటు ఇక్కడ స్టాఫ్ తక్కువగా ఉండడం, వాచ్మెన్ బ్లైండ్ అయిపోవడము, తర్వాత ఈ రస్తాలో మేమే కాకుండా మిగిలిన వాళ్ళందరూ వాడుకోవడం వల్ల మాకు అనుమానం రాలేదు సార్. మాకు తెలిసిన వెంటనే మేము ఎక్కడికక్కడ స్టాప్ చేయడం జరిగింది సార్. సార్ ఇప్పుడు దాని మీద కూడా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నాం సార్. నేను మొన్నటి వరకు ఇన్ఛార్జ్, జస్ట్ 28వ తేదీ నుంచి ఎఫ్ఏసి ఆర్డర్స్ వచ్చాయి సార్. ఇప్పుడున్న వాచ్మెన్కి ఏమైనా ప్రమోషన్ ఇచ్చి దాంట్లో ఎవరైనా అంటే ఈసారి కూడా మళ్ళీ డిజేబుల్డ్ పీపుల్ కాకోకుండా ఇది కొంచెం మారుమూల ఉంది కాబట్టి అంటే హ్యాండిక్యాప్డ్ కాకుండా కొంచెం క్యాపబుల్గా ఉన్న క్యాండిడేట్ ఎవరైనా ఉంటే ఇస్తారేమని సార్తో మాట్లాడి వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చి అది వేకెన్సీగా చూపించి ఫిల్ చేయాలని మేము ఇది అనుకున్నాం సార్. ఆ మధ్యలోనే ఇది జరిగింది
ఇంకా గ్రావెల్ రాకుండా ఏమైనా చర్యలు తీసుకుంటారా మీరు?
సార్. మేము వెహికల్స్ ఆపేసాం సార్. పెద్ద లారీలు ఏవి కూడా రానియట్లేదు. జస్ట్ క్రిమేషన్కి సంబంధించి ఎవరన్నా వస్తుంటే వాళ్ళని కూడా మేము వెహికల్స్ లేకుండా మనుషులు మాత్రం రండి అని చెప్తున్నాము, కానీ వాళ్ళు వినట్లేదు. ఇంకా వాళ్ళు ఏదో దుఃఖంలో ఉంటున్నారు కాబట్టి అటువంటప్పుడు వాళ్ళతో ఆర్గ్యూ కూడా చేయలేము, వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. కానీ పెద్ద వెహికల్స్ని అయితే మేము ఆపేసాం సార్. మా దృష్టికి వచ్చిన వెంటనే దానికి సంబంధించి మేము యాక్షన్ తీసుకున్నాము. తర్వాత ఎంఆర్ఓ గారికి కూడా మా బౌండరీస్ ఎక్కడి వరకు ఉన్నాయి అనేది ఒకటి అడిగాం సార్. తర్వాత వచ్చేసి శ్మశానంకి ఈ దావ కాకుండా వేరే ఆల్టర్నేటివ్ ద్వారా చూపించమని చెప్పి కూడా మేము లెటర్ పెట్టడం జరిగింది సార్.